Hi guys, welcome to Neelu's Home Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి Ramzan స్పెషల్ Sheer khurma. ఇది చాలా మందికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ రాదు. నేను ఇది పర్ఫెక్ట్ రెసిపీ క్రాక్ చేశానండి. అది మీకు ఎలా చేసుకోవాలో, ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి డ్రై ఖర్జూరా. అండ్ ఇది ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Come let's see the process. Sheer khurma చేయడానికి ముందుగా ప్యాన్ పెట్టేసుకుందామండి. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, Sheer khurma చేయడానికి సేమియా దొరుకుతుంది కదా, ఇది తక్కువ వేసుకోవాలండి. తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది ఎర్రగా వేపుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా వేపుకోవాలి. పాలు ఎక్కువ వేసుకోవాలి, ఇవి తక్కువ వేసుకోవాలి. షీర్ కుర్మాలో బాగుంటుంది. ఇవి తీసేసుకుందాం. నేను ఒక 1.5 లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. నేను ఆల్రెడీ కొంచెం కుంకుమ పువ్వు రెక్కలు పాలలో నానేసుకున్నాను. ఇది వేసుకుందాం. ఇందులో కలుపుతూ ఉండాలి. ఈ సైడ్ వన్ తీసుకోండి, ఇదే టేస్ట్ ఇందులో. ఇప్పుడు పాటి నేను నానేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని వేపేసుకున్న, సారా పలుకులు, కాజు అన్నీ మీకు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. ఇవి ఇందులో వేసేసుకుందాం. అండ్ ఖర్జూరా కూడా ఉంటుంది కదా, డ్రై ఖర్జూరా, అది కూడా నానబెట్టుకొని వేసేసుకోవాలి నెయ్యిలో వేపేసుకొని. ఇది కాసేపు మగ్గనిద్దాం దీంట్లో. చూడండి, ఇట్లా పాలు కొంచెం చిక్కబడతాయి ఒక కొద్దిసేపు ఉడకగానే. ఇప్పుడు నేను నెస్లీ Milkmaid ఇది వేయడం వల్ల పాలు చిక్కపడి మంచి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. కొంచెం వేసుకోండి మీ స్వీట్నెస్కి తగినంత. మళ్ళీ కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తాను.
కనిపిస్తుందా? హలో.
ఇప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న సేమియా ఉంది కదా, వేసేద్దాం. ఇది ఒక 2 to 3 minutes ఇందులో ఉడకాలి. ఇప్పుడు స్వీట్ చెక్ చేసుకోండి, దానికి తగ్గట్టు కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఇక అయిపోయినట్టే. ఇది చల్లారాక సర్వ్ చేసుకుందాం. ఒక 1 అవర్ వదిలేయండి. చూడండి, Sheer khurma రెడీ అయింది. ట్రేస్ చేద్దాం. క్యా బాత్ హై, సాలిడ్గా కుదిరింది స్వీట్ అయితే. ఇందులో అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. ఇందులో పర్ఫెక్ట్ లాజిక్ ఏంటంటే ఎక్కువ పాలు, కొంచెం సేమియా. అది నా ప్రాసెస్లో ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీ ఇంట్లో ఎవరైనా వచ్చినా చేసి పెట్టారంటే వాళ్ళు ఏళ్ళ తరబడి మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. If you like this video, please do subscribe Neelu's Home Kitchen. Bye, have a nice day.